అందరికీ నమస్కారం. నేను సన్నిధానం లక్ష్మీ విశ్వనాథ్. ఇవాళ పర్యావరణాన్ని పరిరక్షించేటటువంటి పని ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ప్రతి ఒక్కరిపైన బాధ్యత మనందరిది. ఏ ఒక్కరిపైన బాధ్యత కాదు, ఇది మనందరిది. ఎందుకంటే కాలుష్యం అనేటటువంటి రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ కాలుష్యాన్ని నివారించడం ఎలా అంటే, మనందరినీ పట్టి పీడిస్తున్నటువంటి భూతం ఉంది ఒకటి. అదేమిటి అంటే ప్లాస్టిక్ భూతం. ఇది ఉదయం లేచి మనం పాల ప్యాకెట్ తీసి దగ్గర నుంచి రాత్రి పడుకునేటప్పుడు డస్ట్బిన్ కవర్ వరకు కూడా గమనించినట్లయితే ప్లాస్టిక్ వాడకం అనేటటువంటిది విరివిగా రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇంతింతై ఒట్టుడింతై అన్న చందాన. అయితే ఈ ప్లాస్టిక్ వాడకాన్ని కొన్ని విషయాల్లో మనం తగ్గించవచ్చు. ఎలాగూ అని అంటే ఉదాహరణకు నేను చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇవి టమాటాలు. ఈ టమాటాలు మనం ఆన్లైన్లో బుక్ చేస్తాం. బుక్ చేసినప్పుడు వారు ఇలా ప్లాస్టిక్ దాంట్లో వేస్తారు. అప్పుడు మనం అక్కడ కామెంట్ బాక్స్లో పెట్టాలి, లేకపోతే ఎవరైతే డెలివరీ బాయ్ ఉంటారో వారికి చెప్తే వారు వెళ్ళి అక్కడ ఫీడ్బ్యాక్ ఇస్తారు. మనం కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది కదా. అలాంటి అవకాశాలను మనం సద్వినియోగం చేసుకుందాము. సాధ్యమైనంత వరకు కూడాను ప్లాస్టిక్ వాడకాన్ని నివారిద్దాము. ఉదాహరణకి రైతు బజార్లు ఉంటున్నాయి, ఎక్కడికక్కడ మార్కెట్లు ఉంటున్నాయి. చూసారా, మనం మన ఇంటి దగ్గర మన మార్కెట్ పెడుతుంటారు వారానికి ఒక రోజు. అక్కడికి వెళ్ళినప్పుడు ఉదాహరణకు ఒక 4 రకాల కూరలు తీసుకున్నాం అనుకోండి, నలుగురు 4 క్యారీ బ్యాగులు ఇస్తుంటారు. అప్పుడు అట్లా తీసుకోవద్దు. మనం వెళ్ళి ఏం చేసే పని అదే. ఏం చేస్తామంటే మనం ఒక బిగ్ షాపర్ మన దగ్గర ఉన్నటువంటి సంచి ఉంటుంది కదా, చేతి సంచి, ఆ సంచి తీసుకొని వెళ్దాం. వెళ్ళి వారి దగ్గర ఏవైతే కొన్నామో మనం కూరగాయలు అవన్నీ కూడా తీసుకొని, ఏమండి మాకు కవర్ వద్దు, ఇందులో వేయండి అంటే, ఇట్లా మన దగ్గర మనం ఒక 10 కవర్లు ఇలా సేవ్ చేసామంటే 10 మంది మనల్ని చూసారనుకోండి, 100 కవర్లు సేవ్ అయినట్టే కదా. అంటే ఇక్కడ కొంతవరకు అయినా కొంత మేరకైనా సరే మన చేతుల్లో ఉన్నంత వరకైనా సరే మనము ఈ ప్లాస్టిక్ వాడకం అనేటటువంటిది తగ్గించుకోవచ్చు ఈ విధంగా. ఇలా అనేక ఉపాయాలు మన చేతుల్లోనే ఉన్నాయి. మన చుట్టూ ఉన్నటువంటి వారిని కూడా మనకి అవగాహన కల్పించేటటువంటి పరిస్థితిని తీసుకువద్దాము. పర్యావరణాన్ని పరిరక్షిద్దాము. ప్రగతికి బాట వేద్దాం. స్వస్తి.